వాస్తవమే, సునీతమ్మ ఎందుకు లెటర్ రాసిందనేది చెప్పవు. ఒకరి విప్లవం ఇంకొకరికి తీవ్రవాదమే ప్రో క్యాష్. అదే దాని మీదే, ఆ లైన్ మీద ప్రపంచమంతా నడుస్తుంది. నువ్వు ఒక కంపెనీ పెట్టి హౌసింగ్ స్కీమ్లో స్కాములు చేసినావు, అడ్వా మొబిలైజేషన్ అడ్వాన్సులు కాజేసినావు. నువ్వు కదిరోళ్ళకు కూడా ఏదో పేర్లు చెప్తాను, వాళ్ళు ఏం స్వాతంత్ర సమరయోధులు కాదే స్వామి. నువ్వు నీ ట్రాక్ రికార్డే కాదు, వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఒకసారి కనుక్కో. నువ్వు చెప్పిన రెండు పేర్లు నా నోట్లో అంత ఆ పేర్లు మాట్లాడలేనులే, అంత స్థాయి వ్యక్తులు కూడా కాదు. వాళ్ళని కూడా పోయి కనుక్కో, వాళ్ళ గురించి కూడా నీకు ఏదైనా అర్థమవుతుంది అసలు నువ్వు మాట్లాడేదానికి ఏముందని. నీకు ఇంకా ఐక్యూ లెవెల్ వెరీ లో ఉన్నట్టుంది ప్రో క్యాష్. నీ I Q level, your I Q level is very low. ఏదో మా నాయన సింగిల్ విండో అంటావు, ఇంకోటి చెప్తాను, నేను నిన్నే చెప్పిన, ఇది నవతరం. ఈ నవతరంలో ప్రపంచంలో ఎక్కడికి పోయినా నువ్వెవరు అని క్వశ్చన్ చేస్తారు, మీ నాయన ఎవరు అని అడిగే కాలాలు వెళ్ళిపోయినది గతం. వృద్ధులు మాత్రమే ఆ రకంగా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంలో ఉంటారు. బహుశా నువ్వు వృద్ధునివో యువకునివో నీ విజ్ఞతకు వదిలేస్తాను. That is your thought process. రెండోది, ఇంకా భూముల మీద నీకేదైనా ఉంటే ప్రతిపక్ష పార్టీగా నువ్వు పోరాడు, తప్పిదం కాదు. మూడోది, నా గురించి ఏదో చెప్తాను, నా ట్రాక్ రికార్డు గురించి, నా బ్రాటప్ కండిషన్స్ గురించి నీకేమీ తెలియదు. ధర్మారంలో నా కులస్తులు కాపాడుకునే విధంలో నేనేం కోల్పోయినాను కూడా నీకేం తెలియదు. నేను చెప్పుకునే పద్ధతి కూడా నాకు లేదు. ఎందుకంటే నువ్వన్నీ చెప్పుకుంటావు, పేరూరు డ్యామ్కి అందరినీ నివాదించిన అని. ఏ ఎన్టీ రామారావు మీ తాత ఏమన్నా హంద్రీనీవా ఎవరా? ఎవరి మానసపుత్రిక హంద్రీనీవా? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక అది. పూర్తి చేసింది ఎవరా? చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసినారు. ఎవరో గాడి ఉండే బిడ్డల్ని ముద్దాడు నా బిడ్డలు అనుకుంటావు కదా, సిగ్గన్నా కాదేమే నీకు. ఇది రకమైన ధోరణే. నీకు నాకేం లేదు వ్యక్తిగతంగా, రాజకీయంగానే మాట్లాడుతున్నా. ఎప్పుడు కూడా నీకు ఐక్యూ లెవెల్లో అని ఎందుకు చెప్తున్నానంటే, సునీతమ్మని మాట్లాడితే నాకు ఎక్కడ కాలిందని కాదు. తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరినైనా ఎమ్మెల్యేలందరినీ నూట అరవై నాలుగు మంది అంటే ఈ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు.
నువ్వు అందరూ ఇంటికి పదివేలు తీసుకున్నావన్న ఒకటే ఒక మాటకు నీకు మాట్లాడాల్సి వచ్చింది. నీ ఆలోచన విధానంలో తేడా ఉంది, ఇప్పటికి కూడా స్పష్టత లేని ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు. ఎందుకంటే ధర్మారమోడు ముడ్డికి ఎక్కుతాడు, ఇంకోడు ఎవడో పాగా వేసేకి వస్తాడు. నీ కాన్స్టిట్యున్సీలో ఏమో పాపం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆత్మకూరు మండలంలో తప్పితే ఎక్కడ ఏ మండలంలో కూడా మీ సామాజిక వర్గం కూడా నిన్ను ఆదరించే పరిస్థితి కానీ కనీసం రానిచ్చే పరిస్థితి కానీ లేనటువంటి పరిస్థితి. ఇక నా గురించి గురించి చెప్తాను, లెక్సస్ కారు గురించి. నేను గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన ప్రో క్యాష్ లెక్సస్ కారు ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు టొయోటా షోరూమ్ వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దగ్గర నా పేరు మీద లెక్సస్ కారు ఉంది, నీకు డాక్యుమెంట్ పంపి ఉంటే పంపిస్తా. ఆ రోజు అందరినీ ఒక కాలువది లైనింగ్ పనులు ఏం చేయలే. రెండోది, మా ఊరికి రోడ్లు వేసినా కోటి రూపాయలు టెండర్ లేకుండా చేసినా అంటాడు. ఫర్ your kind information, ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడతావు అంటు అని చెప్తాను. అధికార పార్టీలో ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడేది అవసరమే లేదు. Because nowadays information act ప్రకారం ఏది అడిగినా ఇస్తారు. దానికి ఇన్వెస్టిగేషన్ ఎందుకయ్యా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా? బేసిక్స్ కూడా ఉన్నట్టు లేవు మీ దగ్గర. బహుశా ఏం చదువుకున్నావు నాకు తెలియడం లే, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంతవరకు ఉందో నాకు తెలియడం లే. నువ్వు కోటి రూపాయలు రోడ్డుకి చెప్పుకుంటున్నావు. మీరు మీ ప్రభుత్వంలో ఎన్డీబీ నుంచి వచ్చినటువంటి వర్క్స్లో చేయలేక రోడ్డు అంతా తవ్వేసి ఆ రోడ్డు వర్క్ని పూర్తి చేయలేక కదిరి నుంచి రాయచోటి పోయే రోడ్డు దాదాపు రెండు మండలాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే నాలుగు సంవత్సరాలు తవ్వేసి పెట్టినారు మీరు. మా పార్టీ వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఆ రోడ్డు పరిస్థితిలో మేము ప్రచారానికి పోయినప్పుడు మాకు నొప్పి కలిగింది. మేమేం హామీలు ఇలా ఎన్నికల్లో నన్ను వచ్చేసి కొద్దిమంది మీ ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా ఏం హామీలు అంటే, నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉండా, నా ఆలోచన విధానం ప్రజలకు తెలుసు, నా వ్యక్తిత్వం ప్రజలకు తెలుసు, కాబట్టి నన్ను చూసి నా ఆలోచన విధానం నచ్చితేనే నాకు ఓట్లు వేస్తారు, మా పార్టీ విధానాలు మేనిఫెస్టో నచ్చితేనే ఓట్లు వేస్తారని నింపాదిగా చెప్పినటువంటి వ్యక్తిని నేను. మొదటి మూడు నెలల్లోనే రోడ్డు పని మొదలుపెట్టి మాకు టెండర్ లేదు, అసలు ఎన్డీబీ వర్క్స్ ఎవడు చేయలే. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈవెన్ టుడే ఆన్ రికార్డ్, ఆ వర్క్ కాస్ట్ ఇరవై నాలుగు కోట్లు. ఎన్డీబీ వర్క్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రభుత్వంలో టెండర్ అయినటివే వేల కోట్ల వర్క్స్, ఒక్కరంటే ఒక్కరు కూడా పూర్తి చేయలే. నేను మేము చేసినాం, అది మా నిబద్ధత. నువ్వు కోటి రూపాయలు చెప్పుకుంటున్నావు అంటే ఆంజనేయ స్వామి ముందు కుప్పి గంతులు వేస్తున్నావు ప్రో క్యాష్. నువ్వు నీకు అసలు ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు. ఇట్లాంటివి చెప్పుకుంటా అంటే కాదు, ప్రజలు చెప్పాలి మన గురించి, మనం చేసిన పనుల గురించి. ప్రెస్ మీట్లు పెట్టి నేను చెప్పుకుంటే గతంలో కూడా ఉన్నారు ఎవరో, నా హయాంలో వచ్చింది నా హయాంలో వచ్చిందని మూకుల్లాలు బేకారుగల్లంతా ఇట్లా వాళ్ళ గురించి ఆ ఆ స్థాయిలో నువ్వు కూడా పడిపోయినావు. ఏదో అంతో ఇంతో చదువుకునేవి, కొద్దిగా పరిజ్ఞానం ఉండేవని అని ఒక టెన్ పర్సెంట్ ఆలోచన ఉండే, అది కూడా పోగొట్టేసుకున్నాను ఈరోజు ప్రెస్ మీట్తో. ఇంకా నా కేసు గురించి చెప్తాను నీకు ఒకటి. ఫర్ your kind information, నువ్వు ఏదైతే పేరు పలికినావో అలియాస్ రమేష్ రెడ్డి అనేది పోలీసు వాళ్ళు ఏమన్నా అలియాస్ అని వాళ్ళు పెట్టినారు, నేను ఎప్పుడూ చెప్పుకోలే. రెండోది, నాకు అగెనెస్ట్గా ఆ కేసు లేదు. నువ్వు సుప్రీంకోర్టులో కూడా పోయి చెక్ చేసుకో, ఆన్లైన్లో చెక్ చేసుకో. ఈరోజు నాకు అగెనెస్ట్గా కేసులు ఏమి లేవు సోదరా. నీకేమన్నా ఉంటే ఇంకా భ్రమలు ఉంటే తొలగించుకో. నీవు నీ గొప్పలు బీకరాలు వలుకుతున్నావు, లేస్తే మొగని కాదు. మా మళ్ళీ కూడా చెప్తాను, మీ పూర్వీకుల పేర్లు చెప్పుకొని బతకద్దా ఇప్పటికీ, భావదారిద్ర్యమే అది. ప్రొద్దుటూరులో తాలిబాన్లు ఎవరంటే ఎవరిని చెప్తారు? ప్రోక్యాష్ పోయి అడుగు ఇప్పటికీ. లేదు ప్రెస్ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తానా, జిల్లా ప్రెస్కి కూడా అప్పీల్ చేస్తానా, మీరు పోయి ఎంక్వైరీ చేయిపోండి. పరిటాల రవీంద్రని చనిపోయినటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడినారు, అది తప్పు. ఏ వ్యక్తి గురించి మాట్లాడినా తప్పే. ఏదైనా మామూలుగా రాజకీయంగా మాట్లాడితే ఎవరన్నారు కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది తప్పు. ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు, సంపాదించుకొని అవినీతికి పాల్పడమని చెప్పం. ఏడు ఎలక్షన్లు చేసినారంటే వాళ్ళకి అంత ఇంత తూకం ఉంటుంది. అసలు ఈ భారతదేశ ఆర్థిక పరిస్థితుల్లోనే రెండు వేల ఆరు తర్వాత ఆర్థిక పరిస్థితులు చాలా వేగవంతంగా మారినాయి, ప్రపంచీకరణ తర్వాత, పట్టణీకరణ తర్వాత. అందులో భాగంగా డబ్బు అనేది అందరికీ వచ్చిందయ్యా. అదేమి నీ వాళ్ళకొకరికి రాలే, నీకొకరికి రాలే, నాకొకరికి రాలే. రాజకీయాల్లోకి పాపము నాయకుడిగా బతకాలనే ఆలోచనతో వచ్చినామంట, సంతోషం. నువ్వు నాయకుడిగా రా చలామణి కావాలనే ఆలోచనతో ఉంటే, నాయకత్వ లక్షణాలు ఉంటే రాణింపబడతావు, నాయకుడిగా చలామణి అవుతావు. దానికి ఒకసారి మామూలుగా రాజకీయాల్లో కామన్ సెన్స్ చెప్తున్నా, బేసిక్స్ కూడా తెలిసినట్లు లేవు మీకు. ఒకసారి ఏదో చూద్దామనే దానికి అవకాశం ఇస్తారు, గెల ఎలక్షన్స్లో నిలబడితే గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఒకవేళ ఓడిపోతే సింపతి ఉంటే మళ్ళీ కూడా ఏదైనా పాపం అనుకుంటే రెండోసారి ఆ సానుభూతి మీద ఏదో ఎమోషన్స్ మీద ఇచ్చు. This is Indian democracy. కానీ తర్వాత మన పర్ఫార్మెన్స్ మీదే ఇస్తారు.
నేను కూడా ఐదు ఎలక్షన్లు చేసిన, ఇండిపెండెంట్ ఓడిపోయినా. తదుపరి రెండు కాన్సిక్యూటివ్ లాసెస్ వచ్చినాయి. కానీ మీ మాదిరికి ఎప్పుడు పోయేసి ఈ ఎలక్షన్లో నాకు ఓటేసి గెలిపించకపోతే నేను చచ్చిపోతాను ఇప్పుడు చెప్పుకోలే. నేను ఇండ్లు వాకిలన్నీ అమ్ముకునే అని చెప్పుకోలే. నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఓట్లు వేయండి, నా దగ్గర డబ్బులు లేక నేను ఇబ్బందుల్లో ఉన్నా అని చెప్పుకోలే. ఇబ్బందులు ఉన్నాయి, నీకు వస్తాయి నాకు వస్తాయి, రాజకీయాల్లో ఇబ్బందులు అందరికీ ఉంటాయి, తప్పేం కాదు. ఇబ్బందులు ఉండడం తప్పు కాదు, కానీ దాన్ని చూపించుకొని తప్పినప్పుడే నువ్వు చచ్చిపోయినావు, నాయకుడు కాదు నువ్వు. నాయకునికి గొంతు గొంతులో ప్రాణం పోతుందనే నవ్వుతూ బతికేవాడు నాయకుడు, అడుక్కునేవాడు నాయకుడు అవుతాడా? అడుక్కుంటూ వచ్చేది కాదు నాయకత్వం, ఛాత్రంతో వస్తుంది నాయకత్వం. రెండోది మనిషి ఉంటావో లేవో అన్నావు. ప్రో క్యాష్ ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు నా కులస్తుల గురించి నువ్వు చెప్తా ఉన్నావు. మా కులస్తులు ఇబ్బంది పడుతున్నారని మా జీవితమే పోగొట్టుకున్నాము. అసలు ఉంటామో పోతామో అని ఆ రోజులు మాకు తెలియదు. ఈ రోజు కూడా ఈ నిమిషంలో చనిపోవాల్సిన పరిస్థితి వస్తే స్వచ్ఛందంగా హ్యాపీగా నవ్వుతూ చచ్చిపోయే క్యారెక్టర్లు మావి. పుట్టగోసి నువ్వు బెదిరిస్తే బెదిరికునే నాయలు అనుకుంటున్నావా? నీ కొడివిళ్ళకో, నీ బాంబులకో, నీ కథలకో, నీ కార్ఖానాకో ఏమనుకుంటున్నావు నువ్వు? నీ పరిస్థితి చెప్తాను. పరిటాల రవి గారు ఏమన్నా నడుస్తుంటే పారిపోయి తాలిబాన్లుగా బతికారు. బాంబులు చుట్టుకు పోయి అవి పేలితే చేతులు కాల్చుకొని బయట ఉంటే ఆడ చస్తాము అని చెప్పేసి ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే కాలనీలోకి పోయేసి ఇక్కడ ఉన్నాడు, ఇదే కేసులోనే మీవాడే సీనియర్, వాళ్ళ ఇంట్లో నుంచి ఐస్ ఐస్ క్యూబ్స్ తెప్పించుకొని ఒలుగు తిక్కుంటాన్నారు. ఇది మీ పరిస్థితి. మేము పారిపోలా. కరోనా టైం గురించి చెప్తున్నాం. వీళ్ళే సా సాక్ష్యం, విలేకరులే. వీళ్ళతో సహా అందరికీ సహాయం చేసినాం మేము. మొట్టమొదటి పీపీఈ కిట్టు రెండు వేల మూడు వందల రూపాయలతో కొన్నాం మేము. ఇప్పుడు చెప్తున్నా నీకు, ఆ రోజున మీ ప్రభుత్వం ఉంది, నీకు బాధ్యత ఉంది. మీ ప్రభుత్వంలో మీరు పీపీఈ కిట్లు ఇవ్వలేదని మేము హాస్పిటల్కి పోతా అంటే నన్ను హాస్పిటల్ కిట్లు ఇవ్వకూడదని చెప్పేసి ఎదుర్కొన్నారు మీ ప్రభుత్వం ద్వారా, తహసీల్దార్ ద్వారా, ఆర్డీఓల ద్వారా. బెంగళూరుకు పోయి కారులో డ్రైవర్ లేకుండా నేనే స్వతహాగా పర్మిషన్ తీసుకొని పోయి వస్తా ఉంటే నన్ను కొడికొండ చెక్ పోస్టులో ఆపినారు. దేని గురించి? శానిటైజర్లు, పీపీఈ కిట్లు సొంతంగా డ్రైవింగ్ చేసుకున్న కార్లు తీసుకొచ్చి హాస్పిటల్కి సప్లై చేస్తే. అది మీ పరిస్థితి. ఆ రోజున రెస్క్యూ హోమ్స్కి కూడా పీపీఈ కిట్ మేము అందజేసినాం. ఇవన్నీ చెప్పుకుంటే కాదు, ఇంకా నీకు ఒకటి చెప్తా record, I will go by record. నువ్వు ఎక్కడున్నావని అడుగుతాండవు అంటే నీ బుద్ధి మాంద్యం ఉందినట్టుంది మీకు. ఇదే అనంతపురము సర్వజన ఆసుపత్రిలో, జనరల్ హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందుతున్నాయా లేదా కోవిడ్ టైంలో అంటే పోలీసు వాళ్ళని పెట్టి అడ్డుకుంటా అంటే మారువేషకంలో పోయి హాస్పిటల్కి పోయి వచ్చినా నేను ఒక్కనే. దాని మీద నా మీ నా మీద కేసు రిజిస్టర్ చేసినారు మీరు ఆ రోజున. ఈ రోజు కూడా ఆ కేసు ఉంది కోర్టులో.
లేదని చెప్పలా. కోవిడ్ టైంలో హాస్పిటల్కి పోయిండే సందర్శించిండే కేసు కూడా నా మీద ఉంది. కదిర్లో కూడా నా మీద కోవిడ్ టైంలో బయటకు పోయేసి తీసుకొచ్చినాడని నా ఇంటికి నోటీసులు అతికిచ్చేకొస్తే పోలీసులు పోలీసుల మీద ప్రజలు తిరగబడినారు. నీకేం తెలుసు అనుకుంటున్నావు నువ్వు? నువ్వేదో గొప్ప నాయకుడు, మీకేముందంటే ఈ రాష్ట్రంలో నీ కులస్తుడైతే గొప్పోడు అనుకుంటున్నాడు.